మాది ప్రకాశం జిల్లా దోర్నాల విలేజ్ నాకు గవర్నమెంట్ కాంట్రాక్ట్ బేస్ పోస్ట్ ఫార్మసీస్ పెట్టిస్తానని చెప్పి భర్తల గణేష్ వాళ్ళ తమ్ముడు కుమారస్వామి విడతల రజనీ మేడం దగ్గర ఉన్న పిఏ శ్రీకాంత్ గారు రామకృష్ణ గారు మాకు మేడం బాగా పరిచయాలు బాగా క్లోజ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఫార్మసిస్ట్ పోస్ట్ పెట్టిస్తానని చెప్పేసరి అన్నారు నేను సరే నన్ను ఒకసారి మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడివ్వండి నేను అమౌంట్ ఇస్తానని చెప్పాను ఒక్కొక్క పోస్ట్కి ఎనిమిది లక్షల దక్క అడిగారు విడతల వారిగా డబ్బులు ఇవ్వమని చెప్పారు ఫస్ట్ నేను మేడంతో కల్పించి మాట్లాడించండి అని చెప్పాను నన్ను రెండు వేల ఇరవై రెండు జూలైలో మేడం దగ్గర తీసుకెళ్ళి నా అప్లికేషన్ మేడానికి ఇచ్చి ఈ అబ్బాయికి ఫార్మసీస్ పోస్ట్ కావాలి మేడం మన మనిషి ఖచ్చితంగా పెట్టి వాళ్ళని మేడానికి చెప్పారు తర్వాత మీరు ఏదన్నా ఉంటే శ్రీకాంత్ గారితో రామకృష్ణ గారితో మాట్లాడుకోమని చెప్పారు మాకు మేడానికి మీడియేటర్గా మధ్యలో బత్తుల శ్రీగణేష్ సన్నా సుబ్బారావు నూజడ్ల వెనకొండ మండలం అతను మాకు మేడానికి మాకు మధ్యలో మధ్యవర్తిగా ఉండి ప్రతిది తనే మాట్లాడించేవాడు ప్రతిదీ మాకు ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటన్నా కూడా ఎమ్మటే డైరెక్ట్ మేడం దగ్గర ఉన్న పిఎస్ పిఏ వాళ్లకు శ్రీకాంత్ గారికి రామకృష్ణ గారికి ఫోన్ చేసి మాకు ఫోన్లో డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు నేను నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా నేను అమౌంట్ సగం ఇచ్చాను మరి ఎట్లా నా పరిస్థితి అది ఇది అని అడిగితే ఇదిగోని నేను నోటిఫికేషన్ ఇచ్చాను నాది అప్లికేషన్ ఫాము విడతల రజనీకాడ్కి భర్తులు శ్రీగణశే అతను ఇతనే నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు ఇతను డైరెక్ట్ మేడం దగ్గర తీసుకెళ్ళి నాది ఫార్మసిస్ట్ అప్లికేషన్ చూపించి మేడంతో కూడా నన్ను మాట్లాడిచ్చాడు నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా ఇంకా నాకు ఏం పోస్ట్ రాలేదని నేను అడిగిన తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్లో జనవరిలో రెండు వేల ఇరవై మూడు జనవరిలో మళ్ళీ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చాడు మేడం నోటిఫికేషన్ వచ్చింది కదమ్మా ఖచ్చితంగా పోస్ట్ అయిపోతుంది అన్నారు మేడం గవర్నమెంట్ టైమే అయిపోతుంది కదా మరి ఎలా మేడం అన్నాను లేదు వన్ మంత్లో మీ పోస్టింగ్ జాయిన్ అయిపోతారు ఏదైనా ఉంటే నేను మాట్లాడతానని మేడం నాకు అప్పుడు భరోసా ఇచ్చారు ఇది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంది నేను అయ్యే కొద్దీ గణేష్ను గట్టిగా ప్రెజర్ పెట్టాను నా డబ్బులు ఎలా అన్నా నేను ఇచ్చాను కదా గవర్నమెంట్ కూడా అయిపోయింది టీడీపీ కూడా వచ్చేసింది మరి నా డబ్బులు ఎలా అంటే నేను వెళ్ళిన ప్రతిసారి నాకు శ్రీకాంత్ గారితో కానీ రామకృష్ణ గారితో కానీ ఫోన్లో మాట్లాడించి ఒక వారంలో ఇస్తాను పది రోజుల్లో ఇస్తాను నెలకి ఇస్తానని చెప్పి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు నేను కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను టూ త్రీ థ్రైమ్స్ వెళ్తే నన్ను రాజకీయంగా పోలీసు వాళ్ళతో కానీ ఇంకొకరితో ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడు ఇతను నేను గుంటూరు శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన కూడా అటు శ్రీకాంత్ గారు ఇల్లు కాలేజెస్ వెళ్ళిపోయారు ఇటు బత్తల శ్రీ గణేష్ కూడా నూచర్లో ఎల్లి కాలేజీస్ వెళ్ళిపోయారు దగ్గర దగ్గర ఇప్పటికి ఈ వ్యక్తి ఒక పది సిమ్ముల్ దాకా మార్చాడు ఎక్కడున్నాడో తెలియదు ఎక్కడ జాక్కున్నాడో కూడా తెలియదు మాకు ఏదో రకంగా న్యాయం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను యాక్చువల్గా అయితే నన్ను డైరెక్ట్ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చారు ఇదిగోండి నేను అప్లికేషన్ ఇచ్చినప్పుడు మేడమే కదా నా అప్లికేషన్ ఫామ్ నేను శ్రీ శ్రీగణేష్ ఇప్పుడు అసలు మమ్మల్ని కలవనేయటం లేదు కదండి మమ్మల్ని కలవనేటం లేదు కదా నా దగ్గర గణేష్ కొట్టిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఉంది అతనితో మాట్లాడిన ప్రతి ఒక్క వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది అడిగిన ప్రతిసారి అదే మాట చెప్తున్నాడు ఈ మధ్య గట్టిగా ప్రెజర్ చేస్తే ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ మేడం ఎగ్గొట్టింది నేనేం చేసేది అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసేసాడు కొత్త సిమ్ తీసుకున్నాడు నువ్వు చెట్ల ఊళ్ళోకి వెళ్తే లేడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు చిలుగురు పేట వస్తే వాళ్ళ తమ్ముడు మాకేం సంబంధము నువ్వు ఏదైనా ఎక్కువ చేస్తే నీకు అది చేస్తే చేస్తాను బెదిరిస్తున్నాడు నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తా అంటే నువ్వు ఎవరి దగ్గరకన్నా వెళ్ళు మాకు పెద్ద పెద్ద రాజకీయ పరిచయాలు ఉన్నాయి మా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు నువ్వు ఎక్కడ కేసు పెట్టుకున్నా ఏం చేసినా నువ్వేం చేయలేవు మా అయితే డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ అవుతుంది నీ డబ్బులు అయితే నీకు రావు కదా మేము బెయిల్ తీసుకొని బయట తిరుగుతామో నువ్వేం చేయలేవని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు ఇంకేదన్నా అడగాలన్నాడు నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయండి ఇతను నా ఒక్కడి దగ్గరే కాదు ఇతను నాకు ఒక డాక్టర్ ఉన్నాడు మా ధోరణంలో పనిచేసిన డాక్టర్ అతను నువ్వు జట్లో పోస్టింగ్ వచ్చింది ఆ డాక్టర్ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట అతను చెప్పాడు ఈ గణేష్ ఇట్లా పోస్ట్ పెడుతున్నారా నువ్వు కూడా అప్లై చేసుకోమని ఇలా నేను ఒక్కరిని నాతో పాటు మా దోరణాల్లో ఒక ఇద్దరు కట్టారు మార్కాపన్ ఒకళ్ళు నాకు తెలిసి ఒక పది పదిహేను మంది కట్టారు అమౌంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ ఒకరికి ఫార్మసీస్ పోస్ట్ ఒకళ్ళకి ఎంఎన్ఓ ఒకళ్ళకి యూడీసీ ఇట్లా పోస్ట్ ఒకరికి స్టాఫ్ నర్సు అట్లా ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకంగా అమౌంట్ ఫిక్స్ చేసి తీసుకున్నారు అసలు లేదు ఫోన్ నెంబర్లు మాకు ఇచ్చిన నెంబర్లన్నీ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి నాకు శ్రీకాంత్ గారిది రామకృష్ణ గారి నెంబర్ ఇచ్చారు పని గారిది నెంబర్ ఇచ్చారు ఆ మూడు నెంబర్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి గణేష్ గారేమో అసలు అడ్రస్ లేదు వాళ్ళ ఇంట్లో అడుగుతేనేమో వాళ్ళు బెదిరిస్తున్నారు మీరు ఇంటి దగ్గరకు వచ్చే మాట అయితే మేము పెట్రోల్ బస్ చచ్చిపోతామని వాళ్ళ తమ్ముడు బెదిరిస్తున్నాడు ఇప్పుడే పెడుతున్నామండి స్టేషన్లో పెట్టడానికి కూడా మీరు ఇక్కడ ఇవ్వలేదు కదా మీ లోకల్లో కంప్లైంట్ పెట్టుకోండి ఇంకోసారి కంప్లైంట్ పెట్టుకోండి అని ఏ రకంగా మాట్లాడతారు అమౌంట్ విడతల వారీగా తీసుకున్నారండి ఫస్ట్ డైరెక్ట్ మేడాన్ని పరిచయం చేయించి మాట్లాడిన తర్వాత చిలుగురు పేటలో తీసుకున్నారు తర్వాత ధోరణాలు మా ఇంటి దగ్గరికి వచ్చారు గణేష్ వారు తర్వాత ఫోన్పేలో ట్రాన్సాక్షన్ చేశాను శ్రీకాంత్ గారు రామకృష్ణ గారు నాకు ఫోన్ చేసి అదే గణేష్ గారి సిల్ నుంచే చేశారు డైరెక్ట్ నా నెంబర్కి అయితే ఫోన్ చేయలేదు నేను గణేష్ దగ్గరికి వచ్చిన ప్రతిసారి గణేష్ మొబైల్ నుంచే ఫోన్ చేసి అయిపోద్ది కృష్ణ పని అయిపోద్ది నేను మేడంతో చెప్పాను ఒక వారం ఓపీకి పట్టుకో పది రోజులు ఓపిక పట్టుకో నీకు ఖచ్చితంగా అయిపోతుందని చెప్పారు నాకు డైరెక్ట్ పీఏ నుంచి అక్కడ పోస్ట్ అప్లై చేసిన ప్రిన్సిపాల్ కూడా కాల్ చేయించాడు ప్రోత్సహించారు ఇచ్చారు ఇది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంది నేను అయ్యే కొద్దీ గణేష్ని గట్టిగా ప్రెజర్ పెట్టాను నా డబ్బులు ఎలా అన్నా నేను ఇచ్చాను కదా గవర్నమెంట్ కూడా అయిపోయింది టీడీపీ కూడా వచ్చేసింది మరి నా డబ్బులు ఎలా అంటే నేను వెళ్ళిన ప్రతిసారి నాకు శ్రీకాంత్ గారితో కానీ రామకృష్ణ గారితో కానీ ఫోన్లో మాట్లాడించి ఒక వారంలో ఇస్తాను పది రోజుల్లో ఇస్తాను ఇస్తానని చెప్పి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు నేను కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను టూ త్రీ థ్రెండ్స్ వెళ్తే నన్ను రాజకీయంగా పోలీసు వాళ్ళతోటి కానీ ఇంకొకరితో ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడు ఇతను నేను గుంటూరు శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా అటు శ్రీకాంత్ గారు ఇల్లు కాలేజీ వెళ్ళిపోయారు ఇటు శ్రీ శ్రీగణేష్ కూడా నూజట్లో ఇల్లు కాలేజీ వెళ్ళిపోయారు దగ్గర దగ్గర ఇప్పటికి ఈ వ్యక్తి ఒక పది సిమ్ల దాకా మార్చాడు ఎక్కడున్నాడో తెలియదు ఎక్కడ జాక్కున్నాడో కూడా తెలియదు మాకు ఏదో రకంగా న్యాయం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను యాక్చువల్గా అయితే నన్ను డైరెక్ట్ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చారు ఇదిగోండి నేను అప్లికేషన్ ఇచ్చినప్పుడు మేడమే కదా నా అప్లికేషన్ ఫామ్ నేను శ్రీ శ్రీగణేష్ ఇప్పుడు ఇటీవల మీరు అసలు మమ్మల్ని కలవనేయటం లేదు కదండి మమ్మల్ని కలవనియటం లేదు కదా నా దగ్గర గణేష్ కొట్టిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఉంది అతనితో మాట్లాడిన ప్రతి ఒక్క వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది అడిగిన ప్రతిసారి ఏదో మాట చెప్తున్నాడు ఈ మధ్య గట్టిగా ప్రెజర్ చేస్తే ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ మేడం ఎగ్గొట్టింది నేనేం చేసేది అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసేసాడు కొత్త సిమ్ తీసుకున్నాడు నువ్వు ఊర్లోకి ఊళ్ళోకి వెళ్తే లేడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు చిలుకూరు పెట్టేట వస్తే వాళ్ళ తమ్ముడు మాకే సంబంధము నువ్వు ఏదైనా ఎక్కువ చేస్తే నీకు అడ్జెస్ట్ అది చేస్తాను బెదిరిస్తున్నాడు నేను పవన్ కళ్యాణ్ వెళ్తా వెళ్తాంటే నువ్వు ఎవరి దగ్గరకన్నా వెళ్ళు మాకు పెద్ద పెద్ద రాజకీయ పరిచయాలు ఉన్నాయి మా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు నువ్వు ఎక్కడ కేసు పెట్టుకున్నా ఏం చేసినా నువ్వేం చేయలేవు మా అయితే డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ అవుతుంది నీ డబ్బులు అయితే నీకు రావు కదా మేము బెయిల్ తీసుకొని బయట తిరుగుతాము నువ్వేం చేయలేవు అని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు ఇంకేదన్నా అడగాలన్నాడు నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయండి ఇతను నా ఒక్కడి దగ్గరే కాదు ఇతను నాకు ఒక డాక్టర్ ఉన్నాడు మా ధోరణంలో పనిచేసిన డాక్టర్ అతను నువ్వు జట్లో పోస్టింగ్ వచ్చింది ఆ డాక్టర్ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట అతను చెప్పాడు ఈ గణేష్ ఇట్లా పోస్ట్ పెడుతున్నారా నువ్వు కూడా అప్లై చేసుకోమని ఇలా నేను నాతో పాటు మా ఒక ఇద్దరు కట్టారు మార్కాపల్ ఒకళ్ళు నాకు తెలిసి ఒక పది పదిహేను మంది కట్టారు అమౌంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ ఒకరికి ఫార్మసీస్ పోస్ట్ ఒకరికి ఎంఎన్ఓ ఒకరికి యూడీసీ ఇట్లా పోస్టులు ఒకరికి స్టాఫ్ నర్సు అట్లా ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్క రకంగా అమౌంట్ ఫిక్స్ చేసి తీసుకున్నారు అసలు లేదు ఫోన్ నంబర్లో మా ఇచ్చిన నెంబర్లన్నీ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి నాకు శ్రీకాంత్ గారిది రామకృష్ణ గారి నెంబర్ ఇచ్చారు పని గారిది నెంబర్ ఇచ్చారు ఆ మూడు నెంబర్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి గణేష్ గారేమో అసలు అడ్రస్ లేదు వాళ్ళు ఇంట్లో అడిగితేనేమో వాళ్ళు బెదిరిస్తున్నారు మీరు ఇంటి దగ్గరకు వచ్చే మాట అయితే మేము పెట్రోల్ బస్కొని చచ్చిపోతామని వాళ్ళ తమ్ముడు బెదిరిస్తున్నాడు ఇప్పుడే పెడుతున్నామండి స్టేషన్లో పెట్టడానికి కూడా మీరు ఇక్కడ ఇవ్వలేదు కదా మీ లోకల్లో కంప్లైంట్ పెట్టుకొని ఇంకోసారి కంప్లైంట్ పెట్టుకోండి అని రకంగా మాట్లాడతారు అమౌంట్ విడతల వారిగా తీసుకున్నారండి ఫస్ట్ డైరెక్ట్ మేడాన్ని పరిచయం చేయించి మాట్లాడిన తర్వాత చిలుకూరుపేటలో తీసుకున్నారు తర్వాత ధోరణాలు మా ఇంటి దగ్గరకు వచ్చారు గణేష్ వారు తర్వాత ఫోన్పేలో ట్రాన్సాక్షన్ చేశాను శ్రీకాంత్ గారు రామకృష్ణ గారు నాకు ఫోన్లు చేసి అదే గణేష్ గారి చిల్ నుంచే చేశారు